నా జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకున్నా, ఎట్టి పరిస్థితిలో ఈ ప్రాజెక్ట్స్ అన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనే సంకల్పంతో నేను ఫైట్ చేశా. అందుకే ఈరోజు మీరు తీసుకొచ్చిన ప్రాజెక్ట్ కూడా జలహారతి అనే పేరు కూడా పెట్టి, ఎందుకంటే నాకంటే ఎక్కువ గౌరవం పొందిన వాళ్ళు ఎవరూ లేరు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కానీ విడిపోయిన తర్వాత కానీ. ఆ తర్వాత నా సంకల్పం ఒకటే తీసుకున్నాం, ఎట్టి పరిస్థితిలో అన్ని ప్రాంతాలకు నీళ్ళు ఇచ్చి తద్వారా శాశ్వతంగా కరువు నివారించాలి, ఈ రాష్ట్రాన్ని నెక్స్ట్ లెవెల్లో ఆటో పైలట్లో పెట్టాలని ఒక నిర్ణయం చేసుకున్నా, ఒక సంకల్పం తీసుకున్నా, దాని ప్రకారం పనిచేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నన్ను ఎగతాళి కూడా చేశారు. ఇంకొడు గుంతలు తవ్వితే ఇంకొడు గుంతలు తవ్వుతున్నాడు, కంటూర్ ట్రెంచెస్ అంటే దానికి ఎగతాళి చేయడం, చెక్ డ్యాములు అంటే ఆ చెక్ డ్యాములు ఎందుకని ఎగతాళి చేసిన సందర్భాలు ఉన్నాయి, అటు తెలంగాణలో కానీ ఇటు కానీ. నా సంకల్పం మొట్టమొదటి నుంచి కూడా ఈవెన్ అట్ వన్ స్టేజ్ బావుల ద్వారా రీఛార్జ్ కూడా చేశాం. పక్కన పోయే నీళ్ళని తీసుకొచ్చి ఖాళీగా ఉండే బావుల్లో పైపులు వేస్తే ఆ నీళ్ళన్నీ వచ్చి బావి అంతా నిండితే అక్కడి నుంచి పర్కులేషన్ కింద రీఛార్జ్ కింద వెళ్తాయని చెప్పి అవి కూడా చేశాం. ఈరోజు ground water recharge, I'm very happy. మొన్న సీజన్లో six point eight zero eight metres వచ్చింది. ఈరోజు నాలుగు మీటర్లు నంద్యాలుంది. ఈస్ట్ ఏలూరు జిల్లా ఈ ప్రాంతం అంతా కూడా పద్దెనిమిది మీటర్లు పదిహేడు మీటర్లు ఉంది. ఎంతమ్మా? సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ నైన్ ఉంది. ఈస్ట్ గోదావరి జిల్లా రాజమండ్రి ఆ ప్రాంతంలో దానికి సాయిల్స్ కూడా కారణం ఇరవై నాలుగు మీటర్లు ఇరవై ఐదు మీటర్లు ఉంది. ఇది డీపెస్ట్. రాయలసీమలో తగ్గింది, ఆరు మీటర్లు ఏడు మీటర్లకు వచ్చింది. నా కోరిక ఏంటంటే post monsoon plus three, pre monsoon minus eight. ఎప్పుడు కూడా ఈ ఐదు మీటర్ల వాటరే మనం వాడుకోవాలి. భూమినే జలాశయంగా చేసుకోవాలి. సర్ఫేస్లో వచ్చే జలాశయాలు ఉన్నాయి, major irrigation, medium irrigation, minor irrigation ఉన్నాయి. అన్నిట్లో నీళ్లు ఫిలప్ చేయాలి, చెక్ డ్యామ్లో నీళ్లు ఉండాలి, కంట్రోల్ ట్రెంచెస్ అన్ని రిపేర్ చేయాలి, అన్నీ చేస్తాం ఇప్పుడు. అది చేసి ఈ రీచ్కి వస్తాం. ఈ సంవత్సరం నైంటీ ఫోర్ పర్సెంట్ ఆల్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ నీళ్లు వచ్చాయి. I'm proud, I'm very happy. అది చూసినప్పుడు ఎంత ఆనందం కలిగిందంటే నాకు నా జన్మ సార్థకమైందని ఫీల్ అయ్యా. ఇప్పుడు కూడా పోస్ట్ ఖరీఫ్ దగ్గర దగ్గర ఈరోజు ఎంత ఉన్నాయి, ఎన్ని నీళ్ళు ఉన్నాయి? అవును,
ఇప్పుడు సెవెన్ ఎయిటీ టీఎంసీ.
ఏడు వందల ఎనభై టీఎంసీ రిజర్వాయర్లు నీళ్లున్నాయి. అది చూసినప్పుడు ఎంత ఆనందం కలుగుతుందంటే, ఇప్పుడు మళ్ళా సమ్మర్ వస్తుంది. సమ్మర్ వచ్చిన తర్వాత పంటలు ఇన్ టైం ఇవ్వగలుగుతాం. నీళ్ల కోసం వెయిట్ చేసే పరిస్థితి లేదు, వర్షాల కోసం వెయిట్ చేసే పరిస్థితి లేదు. ఒకప్పుడు వర్షాలు పడితే తప్ప పంట లేని పరిస్థితి. ఇప్పుడు నారుమళ్ళు కూడా ఒకప్పుడు నీళ్లు వస్తే నారుమళ్ళు వేసాం, ఇప్పుడు నీళ్లు వస్తే నారుమళ్ళు కాదు. నువ్వు సీజన్ ప్రకారం వేయండి, మళ్ళా తుఫాన్ రాక మునిపే పంట వేసుకునే తీసుకునే పరిస్థితి రావాలి. అదే సమయంలో నేను అగ్రిటెక్ కూడా తీసుకొచ్చి అగ్రికల్చర్లో కూడా వినూత్నమైన మార్పులు తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో రైతు అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం కరెక్ట్ కాదు. అదే సమయంలో పక్కనే మనోహర్ గారు ఉన్నారు. ఈసారి paddy procurement ninety five percent complete అయిందా?
Forty lakhs చేసాం sir metric tons
Forty lakh metric tons చేశారు ఇప్పటికి.
six lakhs over last year
last year కంటే కూడా ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కువ చేశారు. Twenty four hours forty eight hours డబ్బులు పే చేశారు. Twenty four hours majority pay చేశారు.
nine thousand three hundred crores.
తొమ్మిది వేల మూడు వందల కోట్లు పే చేశాం. అంటే ప్రభుత్వాన్ని ఏ విధంగా నడిపిస్తున్నది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట మీకు. ఇవన్నీ ఇవన్నీ చేసినప్పుడు ఒక తృప్తి, ఒక ఆనందం ఉంటే, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఓసారి బాధ కలుగుతుంది. ఈ ప్రాజెక్ట్ విషయంలో నేను ఒకటే, పోలవరం అనేది స్టాండ్ అలోన్ కాదు. పోలవరం ఒక నర్వ్ సెంటర్ ఇది. ఈ పోలవరం ద్వారా అనుసంధానం రాష్ట్రం అంతా కూడా నూక్ అండ్ కార్నర్. అటు వంశధార శ్రీకాకుళంలో మారుమూల గ్రామాల దగ్గర నుంచి ఒక్క కర్నూలు మాత్రం రాదు, కానీ కర్నూలులో కూడా కొన్ని వస్తాయి. ఆలూరు వస్తుంది, పత్తికొండ వస్తుంది, కొద్దిగా కర్నూలు దగ్గరికి వస్తాయి. కానీ ఎమ్మిగనూరు ఆ ఏరియా అంతా కూడా కొంచెం ఇబ్బంది ఉంటే దాన్ని కూడా ఆలోచిస్తున్నాం. అవసరమైతే తుంగభద్ర నుంచి ఆ ప్రాంతానికైనా నీళ్లు తీసుకొచ్చి ఎంతవరకు చేయగలుగుతాం చేసి, ఇక్కడి నుంచి కూడా ఎంతవరకు సప్లిమెంట్ చేస్తాం చేయాలని చెప్పి ముందుకు పోతున్నాం. నేను ఆ సంకల్పంతోనే గోదావరి కృష్ణా అనుసంధానం చేస్తే పెన్నా డెల్టాలో ఉండే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ సంవత్సరం మీరు చూస్తే మూడు వందల అరవై ఐదు టీఎంసీ నీళ్లు రాయలసీమలో ఈరోజు అన్ని రిజర్వాయర్లు కళకళలాడుతున్నాయి. అది చూసినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందంటే, రాయలసీమ అంటే ఒకప్పుడు ఎక్కడ చూసినా నీళ్లు లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఈరోజు ఒక పంటకు నీళ్లు ఇవ్వాలి అనేటువంటి నెల్లూరు జిల్లా రెండు పంటలు వేసుకునే పరిస్థితి వచ్చారు. రెండు కూడా వరేసే పరిస్థితికి వస్తున్నారు. సోమశిల, కండలేరు ఫుల్గా ఉన్నాయి. ఖరీఫ్ కూడా నీళ్లు రెడీగా పెట్టాం, అంటే అర్లీ ఖరీఫ్ ఇవ్వడానికి.
Next one
అంటే ఇవన్నీ కూడా ఎందుకంటే మేము అందుకే వాణిజ్య పంటలు కూడా వేయాలి, ప్యాడీని వేస్తే ప్రాబ్లం వస్తుందని కూడా చెప్తున్నాం. ఇవన్నీ చేస్తున్నాం. రెండు రాష్ట్రాల్లో మీరు గుర్తుపెట్టుకోవాలి, అటు తెలంగాణ ఇటు ఆంధ్ర. అక్కడుండే ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రాజకీయం కోసం రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. ప్రజల కోసం మనం రాజకీయం చేస్తే ఎప్పటికైనా మంచి ఫలితాలు వస్తాయి. తెలంగాణలో స్టార్ట్ చేసిన దేవాదుల ప్రాజెక్ట్ నేనే స్టార్ట్ చేశాను, కల్వకుర్తి నేనే స్టార్ట్ చేశాను. Lift irrigation first Madhava Reddy lift irrigation, highest lift in the country. అది సక్సెస్ అయిన తర్వాత కల్వకుర్తి దేవాదులు స్టార్ట్ చేశాం. ఏదైతే కృష్ణా డెల్టా ఆధునీకరణ కోసం పెట్టి ఇరవై టీఎంసీ నీళ్లు పొదుపు చేసి ఆ నీళ్లు చూపించి భీమా లిఫ్ట్ ఇరిగేషన్ క్లియర్ చేశాం. ఆర్డీఎస్లో నీళ్లు రాకపోతే ఆ రోజు జూరాల లింక్ కెనాల్ పెట్టి forty thousand acres of irrigation మహబూబ్నగర్లో ఇచ్చాం. ఇలాంటి అనేకమైన ప్రాజెక్టులన్నీ కూడా అక్కడ గోదావరి పైన అలీసాగర్, ఇంకొక ప్రాజెక్టు గుప్తా అనుకుంటా గుప్తా, ఈ రెండు కూడా స్టార్ట్ చేశాం. ఒకప్పుడు హైదరాబాదుకు నీళ్లే లేని పరిస్థితిలో మంజీరా నుంచి వారానికి ఒకసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి నుంచి ఫస్ట్ టైం వన్ ఇయర్లో నాగార్జున సాగర్ నుంచి నీళ్లు తీసుకుపోయి హైదరాబాద్కి ఇచ్చాం. ఈరోజు హైదరాబాద్లో ఇవన్నీ చేసి తెలుగు జాతి కోసం ఒక బ్రహ్మాండమైన నగరం ఉండాలని one of the best ecosystem create చేశాం. నాలెడ్జ్ సిటీకి ప్రారంభించాం. Today I'm very happy, కంట్రీలో highest per capita income, most livable city Hyderabad, including outer ring road కానీ, ఎయిర్పోర్ట్ కానీ, IT hitech city కానీ, సైబరాబాద్ కానీ, బయోటెక్నాలజీ కానీ, ఫార్మా కానీ, స్పోర్ట్స్ కానీ, ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అన్నీ ఆ రోజు పెట్టినట్టువే.
నేను ఏ రోజు కూడా ఇది చేశాం అని నేను ఎప్పుడు చెప్పలేదు. నేను I'm very clear. ప్రజల కోసం నేను చేశాను, తెలుగు జాతి కోసం చేశాను, ముందుకెళ్ళాం. ఈరోజు నిన్న మొన్న చూస్తే ఈ రాజకీయాలు నాకే అర్థం కాల. ఏ ఏంటి రాజకీయం? ఇప్పుడు దేవాదుల ప్రాజెక్టు కట్టారు. దేవాదుల ప్రాజెక్టు గోదావరి పైన, అక్కడి నుంచి నీళ్లు వస్తే పోలవరానికి వస్తాయి. పోలవరం నీళ్ళు వచ్చి గోదావరి నుంచి మీరు నీళ్లు తీసుకుంటే నేను అబ్జెక్ట్ చేయకపోతే, మీరు పోలవరం నీళ్లు తీసుకుంటే మీరు అబ్జెక్ట్ చేస్తే ఏమన్నా మీనింగ్ ఉంది ఇంట్లో? పైన నీళ్లు తీసుకొని ఎక్కడ పోయారు? మంజీరాకి తీసుకెళ్ళి తప్పలేదు. నేను ఆ రోజు కూడా welcome చేస్తున్నా, ఇప్పుడు welcome చేస్తున్నా. గోదావరిలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, కంప్లీట్ చేయండి. నేను ఈ నీళ్లు తీసుకొని ఇంకొంచెం ముందుకెళ్ళి పొదుపు చేస్తే ఆ నీళ్లు ఉపయోగించుకుంటే రాయలసీమ కూడా బాగుపడుతుంది. అవసరమైతే మనకు కానీ అన్ని కలిసి వస్తే తెలంగాణకు కూడా నీళ్లు ఇవ్వచ్చు. నాగార్జున సాగర్ శ్రీశైలం నీళ్లు పెడితే వాళ్ళు కూడా వాడుకోవచ్చు. అవసరమైతే ఇక్కడ మనం వాడుకున్నప్పుడు నీళ్లు మిగిలితే ఏం చేస్తాం? అవసరమైతే వాళ్ళు కూడా వాడుకునే పరిస్థితి ఉంటుంది.
మన సుప్రీంకోర్టు సీజే కూడా అదే ఆన్ రికార్డ్ అడిగారు సార్. మన కోర్టులో కిందకి వెళ్ళే నీళ్లు వాడుకుంటే తప్పు ఏంటి, మీకు వచ్చే నష్టం ఏంటి అని కూడా అడిగారు.
అంటే అది నేను అంటున్నాను, ఏంటి ఇవన్నీ? దానికి పోటీ పడి మాట్లాడడం ఏంటంటే నాకుండే ప్రజలు అర్థం చేసుకోవాలి. మీరు మంజీరాకు తీసుకున్నప్పుడు నేను welcome చేశాను, తప్పులేదు. దేవాదులు ఇంకా ముందుకు తీసుకెళ్ళండి నీళ్లు, తప్పే ఉందట్లు. ఉండేది ఏదైతే కృష్ణాలో నీళ్లు తక్కువ ఉన్నప్పుడు పైన కడితే ఇంకా నష్టం. అది ప్రొటెక్ట్ చేసుకుంటూ కృష్ణా డెల్టాని ప్రొటెక్ట్ చేసుకొని గోదావరిని అనుసంధానం చేసుకోగలిగితే రాష్ట్రంలో ఇబ్బందులు లేవు. ఇప్పుడు నిన్న చూస్తున్నాం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్, ఏంటి దాని మీద ఏమన్నా ఉందా? దాంట్లో మీనింగ్ ఉందా? వీళ్ళు చేసిన పని మీరు చూస్తే ఎంత ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైపోతుందని ఇష్టానుసారంగా మాట్లాడతారు. వీళ్ళు ఏం చేశారు? ఐదు ఐదు రెండు వేలు జీవోఆర్టీ నెంబర్ రెండు వందల మూడు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లతో రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. ఒక అతను తెలంగాణ అతను పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఎన్జిటికి వెళ్ళారు. ఇరవై ఐదు రెండు వేల ఇరవైలో ఆయన ఒక ఆర్డర్ ఇచ్చాడు. ప్రాజెక్ట్ని మీకు ఫీజిబిలిటీ రిపోర్ట్ ఉందా, అనుమతులు ఉన్నాయా, సబ్మిట్ చేయమని అడిగాడు. అది ఇచ్చే వరకు మీరు స్టే అని స్టే ఇచ్చాడు. ముప్పై ఏడు పదమూడు ఏడు రెండు వేల ఇరవై మళ్ళా వీడు పోయి అడిగితే దానిపైన పాక్షిక సవరణ ఇస్తూ ప్రాజెక్ట్ నివేదిక టీడీఆర్ డిపిఆర్ పిలవండి, టెండర్లకు పిలవండి అని చెప్పారు.
దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు మొత్తం వర్కే స్టార్ట్ చేశారు. ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై మళ్ళా ఎన్జిటి కంపల్సరీగా మీరు ఈసీ తీసుకోలేదు, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ స్టాప్ చేయమన్నారు. స్టాప్ చేసేశారు. ఇది ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఇచ్చిన ఆదేశాలు మీరు చూస్తే till the report is submitted and application for environmental clearance pending with M O E F and C C is disposed of by them. The state of Andhra, the state of Andhra Pradesh is directed not to proceed with any work on ground.